Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇవి మీకు సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ డెఫినెట్గా మీకు ఉపయోగపడతాయి. అలాగే ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది డెబ్బై ఐదు మార్కులకి పేపర్ ఉందన్నమాట. సో మనం ఆల్రెడీ చాలా science and technology current affairs అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఎందుకంటే అంటే పేపర్ వన్ మాత్రం మనం మన యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి, పేపర్ టూ అనేది ఇవ్వట్లేదు. ఓకే, సో కాబట్టి పేపర్ టూకి సంబంధించి నాకు ఓకే అవకాశం ఉన్నంత వరకు మీకు నేను సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది Current affairs రూపంలో. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఓకే మీరు కనుక ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే, ఎందుకంటే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి. అందులో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటుగా సైన్స్ అంటే మీకు జనరల్ సైన్స్ కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే కొన్ని టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉంటాయి. రెండే సబ్జెక్టులు మీకు టూ హండ్రెడ్ నైంటీ నైన్కి, సింగిల్ సబ్జెక్ట్ అయితే one ninety nine, three hundred three ninety నైన్కి అయితే త్రీ సబ్జెక్ట్స్, ఫోర్ నైంటీ నైన్కి అయితే మీకు ఫోర్ సబ్జెక్ట్స్ అలా అందుబాటులో ఉన్నాయి. అలాగే పేపర్ వన్ కూడా మీకు అందుబాటులో ఉంది ఏపీ గ్రూప్ టూకి సంబంధించి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఐడెక్స్ కింద అదితి పథకానికి సంబంధించి సరికానిది ఏంటి? ఇది మనకి డిఫెన్స్కి సంబంధించింది అనమాట. ఐడెక్స్ అంటే అర్థం ఏంటంటే ఇన్నోవేషన్ ఫర్ డిఫెన్స్ ఎక్సలెన్స్ అండి. ఇన్నోవేషన్ ఫర్ డిఫెన్స్ ఎక్సలెన్స్ అనమాట. సో అదితి అనేటటువంటి పథకాన్ని ప్రారంభించారు ఈ ఐడెక్స్ కింద అనమాట. మరి దీనికి సంబంధించి సరికానిది ఏంటో ఒకసారి చూద్దాం. ఈ పథకాన్ని అంట ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ మధ్య కాలానికి, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మనకి ఫైనాన్షియల్ ఇయర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్య కాలానికి అమలు చేస్తున్నారంటే ఈ పథకాన్ని. దీన్ని ఐడెక్స్లో భాగంగా, ఐడెక్స్ అంటే ఏం చెప్పాం మనం, ఇన్నోవేషన్ ఫర్ డిఫెన్స్ ఎక్సలెన్స్ అంటే ఇన్నోవేషన్స్ అంటే కొత్త కొత్తగా కనుక్కోవడం, ఏదైతే రక్షణ వ్యవస్థ ఉందో భారతదేశానికి అది. అదితి పథకం మొదటి విడత అమలు కోసం పదిహేడు సవాళ్లను ప్రారంభించారంట. అలాగే ఈ పథకానికి కేటాయించిన బడ్జెట్ రెండు వేల కోట్లంట. సో ఆన్సర్ వచ్చేసి ఈ పథకానికి కేటాయించిన బడ్జెట్ ప్రస్తుతానికి ఏడు వందల యాభై కోట్లు అండి. ఎందుకంటే మనకి దీనికి సంబంధించి ఏమైనా అవసరమైతే ఆ బడ్జెట్ తలకి కేటాయింపులు పెరగచ్చు కూడాను. సో కాబట్టి ప్రస్తుతానికి యాక్చువల్లీ కేటాయించింది మనకి seven hundred and fifty crores అనమాట. ఓకే, మరొకసారి చూద్దామండి ఈ పథకానికి సంబంధించి. ఈ పథకానికి సంబంధించి చూద్దామండి. భారత రక్షణ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగున ఓకే డీప్ కనెక్ట్ అనే పేరుతో అనుసంధాన సదస్సును ఒకదాన్ని నిర్వహించింది. అంటే రీసెంట్గా అనమాట మార్చిలోని ఒక డీప్ కనెక్ట్ అనే అంటే డిఫ్ కనెక్ట్ అనొచ్చుకోవడం, ఎందుకంటే డిఫెన్స్ కనెక్టివిటీకి సంబంధించింది అనమాట ఇది యాక్చువల్లీ. సో మరి ఓకే ఒక సదస్సును మనకి ఏర్పాటు చేసిందండి. దీని ద్వారా రక్షణ శాఖలో ఉన్నటువంటి సాంకేతిక ఉత్పత్తులకు సంబంధించిన ఆవిష్కరణలు ఏదైతే ప్రస్తుతం ఏంటండి అంటే మనకి టెక్నాలజీ అనేది చాలా ఎక్కువ పెరిగింది కాబట్టి చాలా దేశాలు టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాయి కాబట్టి సో అలా టెక్నాలజీలో ఓకే మనకి ఇంకా ఇన్నోవేటివ్గా కొత్త కొత్త క్రియేటివిటీతో మనకి ఏదైనా సరే సాధించాలి అంటే ఖచ్చితంగా కొంత ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాల్సి ఉంటుందన్నమాట.
సో అలా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొత్త కొత్త విషయాలు అనేది ఎవరైతే క్రియేటివ్ పీపుల్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ కూడా ప్రభుత్వం అనేది సమకూర్చాల్సి ఉంటుంది. కాబట్టి ఓకే, సాంకేతిక ఉత్పత్తులకు సంబంధించిన ఆవిష్కరణలు, వాణిజ్యం, స్వయం ప్రతిపత్తి వంటిని ప్రోత్సహించేందుకు కృషి జరుగుతుంది. ఈ సదస్సు ద్వారా రక్షణ సాంకేతిక రంగంలో అత్యాధునిక అభివృద్ధిని ఓకేనండి ప్రదర్శించడానికి, ఈ రంగానికి సంబంధించి ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యాలను ప్రోత్సహించడం కోసం రక్షణ రంగంలో స్టార్టప్ సంస్థల పెట్టుబడులు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన స్టార్టప్ ఇండియా అనే ప్రోగ్రాం మనకు ఉంది భారతదేశంలోని, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రారంభించింది మనకి. అయితే ఈ స్టార్టప్లు ఏంటండి అంటే ఏ రంగంలో అయినా సరే ప్రారంభించవచ్చు, సాఫ్ట్వేర్లో అవ్వచ్చు, లేదంటే ఇండస్ట్రియల్ సెక్టార్లో అవ్వచ్చు, డిఫెన్స్లో కూడా ఉండొచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో ఇలా ఈ స్టార్టప్ సంస్థలు పెట్టుబడులకు కూడా పెట్టడానికి రెడీగా ఉందన్నమాట. అభివృద్ధి కనిపించే కార్యక్రమాలను అమలు చేస్తారు. రక్షణ ఆవిష్కరణల సంస్థ అంటే ఏంటో చూద్దాం ఒకసారి. అంటే ఏంటి డిఫెన్స్ ఇన్నోవేషన్ ఆర్గనైజేషన్ అండి. ఈ కం ఇదేంటంటే మనకి కంపెనీల చట్టం రెండు వేల పదమూడులో ఓకేనండి సెక్షన్ ఎయిట్ కింద ఏర్పాటైందనమాట యాక్చువల్లీ. ఓకేనండి, సెక్షన్ ఎయిట్ కింద అంటే మన కంపెనీస్ యాక్ట్ అనేది టూ థౌజండ్ థర్టీన్లో వచ్చిందనమాట. అందులో సెక్షన్ ఎయిట్ కింద అనమాట ఓకేనండి ఈ ఆర్గనైజేషన్ ప్రారంభించారండి. ఇది పెద్దగా లాభాలని ఆశించినటువంటి సంస్థ అనమాట యాక్చువల్లీ. దీనికి సపోర్ట్ ఎవరంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, అలాగే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుంచి నిధులు అందుతాయి అనమాట యాక్చువల్లీ. వీళ్ళకి ఫండ్స్ అనమాట అక్కడ నుంచి వస్తాయి ఈ సంస్థకి. ఓకేనండి, ఇది వచ్చేసి ఐడెక్స్ కార్యక్రమానికి అత్యున్నత స్థాయిలో విధానపరమైనటువంటి మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. ఐడెక్స్ కార్యక్రమం కింద ఈ అదితి పథకాన్ని మనకి తీసుకురావడం జరిగింది. ఓకేనండి, అసలు ఈ అదితి అంటే అర్థం ఏంటంటే ఓకేనండి acting development of innovative technologies అండి. చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వరకు మధ్యకాలంలో అమలు చేస్తున్నారు. దీనికి seven hundred and fifty crores అనమాట మనకి కేటాయించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందండి. ఈ పథకం ద్వారా ఏంటండి అంటే రక్షణ సాంకేతిక రంగంలో స్టార్టప్ సంస్థలకు పరిశోధనల అభివృద్ధి కోసం ఇరవై ఐదు కోట్లు ఇస్తారండి. ఈ పథకం ద్వారా దేశంలో కొత్త ఆవిష్కరణలకు ప్రోత్సాహం కూడా అందించడం కోసం రక్షణ సాంకేతిక రంగంలో దేశం అభివృద్ధి చెందడానికి కృషి జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ అండి, ఇటీవల ఇస్రోకి చెందినటువంటి రెండవ లాంచింగ్ పోర్టు నిర్మాణానికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కులశేఖర పట్టణంలో శంకుస్థాపన చేశారు. ఇది ఏ రాష్ట్రంలో ఉంది? ఓకే, ఇస్రోకి సంబంధించినటువంటి విషయంలో తీసుకుంటే చాలా యాక్టివ్గా ఇస్రో అనేది ఉంది కాబట్టి, అలాగే అంతరిక్ష రంగంలో మనం గగన్యాన్ అనేటటువంటి ప్రాజెక్ట్ని కూడా చేపడుతున్నాం కాబట్టి త్వరలోని, సో దానికి సంబంధించి ఓకే ఇంకా అంటే ఆల్రెడీ మనకు ఉన్నటువంటి మనకి ఏదైతే లాంచింగ్ పోర్ట్ ఉందో అది కాకుండా ఇంకొక పోర్ట్ కూడా అవసరం ఉంది. ఓకేనండి, ఆ ఎక్విప్మెంట్ని కానీ లేదంటే అవసరాన్ని తీర్చడానికి ఇంకొక పోర్ట్ అవసరం అని చెప్పేసి మనకి రీసెంట్గా మనకి పోర్ట్ టూ అంటే రెండవ పోర్ట్ అనేది మనకి స్టార్ట్ చేశారండి. మరి అది ఎక్కడ ప్రారంభించారో చూద్దాం. ఏంటంటే కులశేఖరపట్నం ఎక్కడ ఉందంటే ఆప్షన్స్ తమిళనాడు, కేరళ, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ అండి. ఆన్సర్ వచ్చేసి తమిళనాడు అనమాట. ఆల్రెడీ మరి ఫస్ట్ది ఎక్కడ ఉందంటే మనకి శ్రీహరికోటలో ఉంది కదా, మనందరికీ తెలిసిన okay Satish Dhawan space centre ఉందన్నమాట మనకి. చూడండి, తమిళనాడులోని ఓకేనండి కులశేఖరపట్నంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థకు చెందినటువంటి రెండవ రాకెట్ లాంచ్ పోర్ట్ నిర్మాణానికి ఓకే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మనకి మన Prime Minister of India అనమాట శంకుస్థాపన చేయడం జరిగిందండి. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఈ పోర్ట్ ఎందుకు అవసరం అంటే ఇటీవల కాలంలో దేశంలో అంతరిక్ష రంగం యొక్క ఓకేనండి విజ్ఞానంగా అంతరిక్ష రంగానికి సంబంధించినటువంటి ఆవశ్యకత కానీ వేగంగా విస్తరిస్తుంది. ఓకే, అందులో ప్రైవేట్ కంపెనీల యొక్క పాత్ర కూడా బాగా పెరుగుతుంది కాబట్టి దీని ద్వారా త్వరలో వాణిజ్యపరమైనటువంటి అంతరిక్ష ప్రయోగాలు అంటే కమర్షియల్గా మనకి ఉపయోగపడేటటువంటి ఏవైతే మనకి స్పేస్ రిలేటెడ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని చేపట్టడం కోసం అనమాట రెండవ ఓకేనండి మనకి పోర్ట్ కూడా అవసరమైందనమాట లాంచింగ్ వెహికల్స్కి సంబంధించి. ఓకే, ఇలా డిమాండ్ పెరిగితే ప్రస్తుతం శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ అంతరిక్ష కేంద్రంలో ప్రయోగ సౌకర్యాలు సరిపోవు, అంటే అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ సరిపోవు. ఓకే, అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరిపోదు కాబట్టి ఇంకొక పోర్ట్ కూడా మనకి స్టార్ట్ చేస్తారనమాట. ఎక్కడంటే మనకి తమిళనాడులో మనకి ప్రారంభించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి కాబట్టి కొత్త సౌకర్యాల ఏర్పాటు కోసం దేశంలో రెండవ అంతరిక్ష ప్రయోగ లాంచింగ్ పోర్ట్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. దీని ద్వారా అంతరిక్ష ప్రయోగాలు బాగా పెరిగినప్పటికీ సామర్థ్యాలు సరిపోయేలా కృషి చేయడం కూడా జరుగుతుందన్నమాట. చూడండి, అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఎస్ఎస్ఎల్వి అండి. అంటే అర్థం ఏంటంటే మనకి okay small satellite launching vehicle అనమాట, చిన్న ఉపగ్రహ ప్రయోగ వాహనం అండి. ఇది మూడు దశల్లో మనకు ప్రయోగాలు చేస్తుందన్నమాట. ఒకటి ఘన ఇంధన దశలు, ద్రవ ఇంధన ఆధారిత వేగాన్ని పెంచే మాడ్యూలు, చివరి దశలో కూడా మనకి యూజ్ చేస్తారనమాట. యాక్చువల్ అంటే ఒకటి మనకి ఘన ఇంధన దశలు వాడతా, ఒకటి ఘన ఇంధనం అండి, రెండోది ద్రవ ఇంధనం అనమాట, మూడోది వచ్చేసి వాయువు అన్నట్టు అనమాట. అంటే వేగాన్ని పెంచే మాడ్యూల్స్ని వాడతారనమాట మూడు రకాలుగా. అలాగే ఎస్ఎస్ఎల్వి రాకెట్ ఐదు వందల కేజీల వరకు బరువు కలిగినటువంటి ఉపగ్రహాలు శ్రీహరికోటలో సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి ఐదు వందల కిలోమీటర్ల ఎత్తు వరకు మనకి కలిగి దిగువ భూకక్షలో ప్రవేశపెట్టే సామర్థ్యాన్ని మనకు కలిగి ఉన్నాయి ఆల్రెడీ. సో అలాగే రెండోది కూడా మనకి స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సారా అనే పేరుతో డిజిటల్ పద్ధతిలో ఆరోగ్య ప్రోత్సాహక ప్రోటోటైప్ను ప్రారంభించింది ఎవరు? ఓకేనండి. సో సారా ఏంటంటే అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో అనమాట ఎవరైతే పబ్లిక్ ఉన్నారంటే హ్యూమన్ బీయింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకనమాట ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తల గురించి చెప్పేటటువంటి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించింది అనమాట యాక్చువల్లీ. సో మరి దీన్ని ఎవరు ప్రారంభించారు ఫస్ట్ చూద్దామండి. World Health Organization, World Bank, United Nations Organization and United National Development Programme U N D P. Answer వచ్చేసి W H O. W H O start చేసింది అనమాట యాక్చువల్లీ మనకి. చూడండి ఇక్కడ డిజిటల్ ఆరోగ్య ప్రోత్సాహక ప్రోటోటైప్ సారా. ఓకేనండి. ఇక్కడ సారా అంటే అర్థం ఏంటంటే smart A I resource assistant for health అంట. అంటే స్మార్ట్ ఏఐ అంటే artificial intelligence resource assistant for health అనమాట. ఓకేనండి. ఇదేంటంటే జనరేటివ్ కృత్రిమ మేధస్ ద్వారా ఎక్కువ ప్రతిస్పందనలు కలిగి ఉన్నటువంటి వ్యవస్థ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి సంబంధించినటువంటి వివిధ అంశాలపై ఎనిమిది భాషల్లో ఏ పరికరమైనా సరే ఓకేనండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వినియోగదారులకు అందుబాటులో ఉండేటటువంటి అనమాట ఇది యాక్చువల్లీ. ఓకేనండి. అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనమాట ఇది అందుబాటులో ఉంటుంది. దాదాపు ఎనిమిది భాషలు అనమాట ప్రజలకు అనమాట ఆరోగ్య రంగానికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి సర్వీసెస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్టయితే మనం ఆరోగ్యకరంగా ఉండడం కోసం అవసరమైన అలవాట్లు, మానసిక ఆరోగ్యం వంటి అంశాలతో పాటు మొత్తం ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఏ పర్సన్ ఆల్వేస్ రిక్వైర్స్ ఓకేనండి టూ కైండ్స్ ఆఫ్ హెల్త్ అనమాట. The first one is physical health and second one is mental health. రెండు కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట. ఓకేనండి. సో కాబట్టి అటువంటి ఎవరైనా సరే ఇబ్బంది పడుతుంటే మానసికంగా కానీ లేదంటే శారీరకంగా కానీ ఇబ్బంది పడుతుంటే సో వాళ్ళకి, ఓకేనండి, వాళ్ళకనే కాదు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి కూడా మరింత ఆరోగ్యంగా ఉండడం కోసం, ఏదైనా సరే ఇబ్బంది ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడడం కోసం అనమాట సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలంతా వ్యక్తిగతంగా తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు, క్షేమంగా జీవితాన్ని సాగించుకునేందుకు, ఆరోగ్యంపై తమ హక్కుల గురించి చైతన్యం పొందేందుకు ఈ అనువర్తనం ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. ఏంటి హక్కులు పొందడం ఏంటంటే అంటే ఆరోగ్యకరంగా జీవించే హక్కు. ఓకేనండి, గాలి ఏదైతే ఉందో కలుషితమైతే దాని గురించి క్వశ్చన్ చేస్తున్నారు పబ్లిక్. వాటర్ కనుక ఏదైనా సరే కలుషితమైతే దాని గురించి కూడా పబ్లిక్ క్వశ్చన్ చేస్తున్నారు. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం సుప్రీంకోర్టు చెప్తుంది జీవించే హక్కులో భాగం ఇవన్నీ కూడాను. ఓకే, స్వచ్ఛమైన గాలి పీల్చడం కానీ లేదంటే మనకి ఓకే స్వచ్ఛమైన నీరు తాగడం కానీ ఇవన్నీ కూడా మనకి ఏంటండి అంటే ఫండమెంటల్ రైట్స్లో ఒక భాగం కాబట్టి. అలాగే నెక్స్ట్ అండి, క్యాన్సర్ మరియు హృదయ సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు, డయాబెటీస్ వంటి వ్యాధులు సంభవించడానికి ముందు ప్రమాద సూచనలు అర్థం చేసుకోవడం గురించి వినియోగదారులకు చైతన్యం కలిగిస్తుంది. సో ఇలాంటి డిసీజెస్ అనేది వచ్చే ముందు ఎలాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి అని చెప్పడం కోసం కూడా ఈ మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఈ సాహా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, భారతదేశంలో గగన్ శక్తి విన్యాసాలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగాయంట. రీసెంట్గా మనకి గగన్ శక్తి, గగన్ శక్తి అంటే మనకి ఆకాశంలో అనమాట. మిగ్ ట్వంటీ వన్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. మరి చూద్దాం options: April first to tenth, April first to fifteenth, April ten to fifteen, April ten to twenty. Answer వచ్చేసి మనకి ఏప్రిల్ ఫస్ట్ టు టెన్త్ అండి. చూడండి, ఇక్కడ భారతదేశ వ్యాప్తంగా గగన్ శక్తి ట్వంటీ ట్వంటీ ఫోర్ పేరిట ఏప్రిల్ ఒకటి నుంచి పది వరకు వైమానిక దళ విన్యాసాలు జరిగాయి అనమాట. ఇందులో భారత వైమానిక దళానికి చెందినటువంటి మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు కూడా పార్టిసిపేట్ చేశాయి. చాలా ఇంపార్టెంట్ ఇది. గగన్ శక్తి విన్యాసాలను లాస్ట్ టైం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో కండక్ట్ చేశారండి. అండ్ మళ్ళీ మనకి సిక్స్ ఇయర్స్ అయిందనమాట కండక్ట్ చేసి. ఇందులో భారత వైమానిక దళం రెండు దశల వైమానిక విన్యాసాలతో దాదాపు పదకొండు వేలు పార్టీలు జరిపిందనమాట. ఈ విన్యాసాల ద్వారా భారత వైమానిక దళం యొక్క సామర్థ్యాలను ప్రదర్శించడం, దేశంలో అన్ని వైమానిక స్థావరాలు ఆస్తులను ఇందులో పాల్గొనలో చూడడం జరుగుతుంది అనమాట. అంటే మనకు ఉన్నటువంటి ఏదైతే కెపాసిటీ ఉంటుందో వైమానిక దళానికి సంబంధించి రక్షణ వ్యవస్థలో భాగంగా వాటన్నింటినీ కూడా ఇందులో మనకి డిస్ప్లే చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, భారతదేశానికి ఎంత కెపాసిటీ ఉందని ప్రపంచానికి తెలియజేయడంతో పాటు భారత ప్రజలకు కూడా తెలియజేయడం అనేది ఇందులో ప్రధానమైనటువంటి అంశం అండి. Gagan Shakti twenty twenty four విన్యాసాలు ఎక్కడ జరిగాయంటే జైసల్మేర్లోని పోఖ్రాన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో అనమాట జరిగాయి అనమాట. వీటితో పాటు దేశవ్యాప్తంగా జరిగాయి, ఇక్కడ ఒకటే కాదు దేశవ్యాప్తంగా చాలా దగ్గర జరిగాయి. ఈ భారీ విన్యాసాలకు భారత సేన లాజిస్టిక్స్ రంగంలో మద్దతునిచ్చింది. ఓకేనండి, ఎక్విప్మెంట్ అనమాట ఇదంతా కూడా వాళ్ళకనమాట మద్దతు ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ అండి, ప్రింటింగ్ పద్ధతుల్లో ఉపయోగించే ప్రాథమిక రంగు అయినటువంటి ఏ ప్రాంతానికి చెందిన నీలిమందు లేదా అజ్రక్ ఇటీవల జిఐ గుర్తింపు లభించింది, జాగ్రఫికల్ ఇండెక్స్ లభించింది అనమాట. ఓకేనండి, ఇండెక్స్ అనేది వచ్చిందనమాట, అజ్రక్ లేదా నీలిమందు అనమాట. మరి ఇది ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నటువంటి నీలిమందుకు వచ్చింది చూద్దాం. మంగళూరు, పొందూరు, కచ్, చంపారన్ అండి. సో మనం ఈ పేర్లు విన్నాం. యాక్చువల్లీ పొందూరు తీసుకుంటే కాటన్ అంటే ఖద్దరు పరిశ్రమకి బాగా ప్రసిద్ధి అనమాట. పొందూరు ఖాదీ అంటే చాలా చాలా ఫేమస్ మనకి. మహాత్మా గాంధీ గారు కూడా ఆ ప్రాంతాన్ని విజిట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఉందన్నమాట. అలాగే నెక్స్ట్ కచ్ అండి. కచ్ వచ్చేసేసి మనకి గుజరాత్లో ఉంది.
చంపారన్ వచ్చేసి బీహార్లో ఉంది. బీ చంపారన్ ఏంటి స్పెషాలిటీ అంటే తీన్ కతి అనేటటువంటి ఏదైతే సిస్టమ్ ఉందో దానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ గారు అనమాట నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీన్లో ఫస్ట్ టైం అనమాట ఫైట్ చేయడం జరిగిందనమాట. ఓకే, మనందరికీ తెలిసిన చంపారన్ సత్యాగ్రహం అనేది భారతదేశంలో చేసినటువంటి మొట్టమొదటి సత్యాగ్రహం గాంధీ గారిది. మరి ఇక్కడ తీసుకుంటే ఓకే ఆన్సర్ ఏంటంటే అంటే మనకి కచ్ అండి. ఓకే, కచ్లో ఉన్నటువంటి ఓకే ఏదైతే నీలిమందు లేదా అక్కడ అజ్రక్ అంటారు యాక్చువల్లీ, సో అక్కడ అనమాట. సో వాళ్ళకి జీ ఇవ్వడం జరిగింది. గుజరాత్లోని కచ్ ప్రాంతాల్లో లభించేటటువంటి అజ్రక్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మేలో ఓకేనండి మనకి వచ్చిందండి వీళ్ళకి పేటెంట్కి సంబంధించి. ఓకే, భారత పేటెంట్ డిజైన్లు ట్రేడ్ మార్కుల కంట్రోల్ జనరల్ కార్యాలయం అనమాట జిఐ ట్యాగ్ అనేది ఇవ్వడం జరిగింది. ప్రింటింగ్ పద్ధతుల్లో ఉపయోగించే ప్రాథమిక రంగు అనేటువంటి ప్రైమరీ కలర్ అయినటువంటి నీలిమందు లేదా ఇండిగోను అజ్రక్ అని పిలుస్తారంట. ఓకే, దాని నుంచి అజ్రా అనే పదం అనేది వచ్చింది. గుజరాత్లో సింధు, కచ్, బార్మర్ ప్రాంతాల్లో సాంప్రదాయక ఓకేనండి వస్త్ర కళారూపాన్ని అజ్రక్ అని వ్యవహరిస్తారంట. ఓకే, అక్కడ ఉన్నటువంటి ఏదైతే కన్వెన్షనల్ ఒక వస్త్రాలకు సంబంధించినటువంటి ఆ మొత్తం దీన్ని ఏమంటారంటే అజ్రక్గా పిలుస్తారండి యాక్చువల్లీ. ఇందులో ప్రత్యేకమైనటువంటి నూలు వస్త్రాలు ఓకే దాని మీద అనమాట చేత్తో బ్లాక్ ప్రింటింగ్ పద్ధతిలో ఒక అందమైన చారిత్రక ప్రాధాన్యత కలిగిన అంశాలతో కొన్ని భారీ డిజైన్లు వేస్తారండి. అక్కడ ఒక స్పెషాలిటీ ఉందన్నమాట యాక్చువల్లీ. ఏదైతే మనకి ఓకే నూలు వస్త్రాలు ఏవైతే ఉంటాయో వాటి మీద ఏంటంటే చేత్తో మంచిగా రాసి బ్లాక్ ప్రింటింగ్ ప్రొసీజర్లు అనమాట చేస్తారండి. ఈ చేతి కళారూపాన్ని దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో సింధు నది నుంచి వచ్చినటువంటి ముస్లిమ్స్ ప్రవేశపెట్టారండి దీన్ని. ఓకే, అక్కడి నుంచి అక్కడ ఎప్పటికీ కూడా రబరీలు, మాల్దారీలు, అహిర్లు వంటి సంచార జాతుల వారు వ్యవసాయ వర్గాలు అజ్రక్ పద్ధతిలో రూపొందించిన వస్త్రాన్ని విస్తృతంగా ధరిస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. దీని గురించి కూడా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. జియోగ్రఫికల్ ఇండెక్స్ కూడా మనకి ఏంటండి అంటే పార్ట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక భాగంగా ఇస్తాడనమాట యాక్చువల్లీ. ఎందుకంటే మనకి environmental science, science and technology ఇవన్నీ కలిపి మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఇస్తాడు కాబట్టి ఇది కూడా నేను మీకు యాడ్ చేయడం జరిగింది. ఓకే, సో ఇవండి మనకి క్వశ్చన్స్ అనమాట ఈ వీడియోకి సంబంధించి. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అనేది పాలిటీ ఆర్ ఎకానమీ రిలేటెడ్ మనం డిస్కస్ చేసుకుందామండి. సో మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మనం స్టార్టింగ్లో చెప్పినట్టు మన తలకి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. మీకు డెఫినెట్గా మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకి ఈ బుధవారం నుంచి కూడా మీకు ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించినటువంటి ఓకే పీడిఎఫ్ అనేది మీకు అంటే మెటీరియల్స్ అనేది ఇస్తాను అనమాట. బిడ్ బ్యాంక్ ఇవ్వడం జరుగుతుంది అనమాట, శాతవాహనులు, ఇక్ష్వాకులు మొత్తం కూడాను. ఆ తర్వాత నెక్స్ట్ మీకు మిగతా ఎగ్జామ్స్కి సంబంధించి కూడా మనకి పాలిటీ కానీ, ఎకానమీ కానీ, జియోగ్రఫీ కానీ, హిస్టరీ కానీ ఒక్కొక్కటి కూడా బిగ్ బిడ్ బ్యాంక్స్ అనేవి ప్రారంభమవుతాయి అనమాట. మీకు రీజనబుల్ ప్రైసెస్లో మంచి కంటెంట్ అనేది మీకు బైలింగ్వల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.